అటువంటి పేకటం అనేటువంటిది ఉండకూడదు. ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా అటువంటి సేవించకూడదు. సేవించే వాళ్ళని కూడా దూరం పెట్టాలి. కాబట్టి ఇటువంటి విషయాలు ఇంకా మన పెద్దలు చాలామంది చెప్తారు, వారి వారి ఎక్స్పీరియన్సెస్. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ నేను ప్రాధాయపడి కోరుకుంటున్నా, ప్రాధాయపడి కోరుకుంటున్నా మిమ్మల్ని కూడా ఈ మారక ద్రవ్యాలకు అలవాటు పడవద్దు. కుటుంబాలు నాశనం అయిపోతాయి. తర్వాత అఘాయిత్యాలు చేస్తున్నారు చిన్నపిల్లల మీద. ఈ మధ్య చేశారు, జమ్మలమడుగులో ఒకటి చేశారు, బద్వేల్లో ఒకటి చేశారు, మరి మైలవరంలో ఒకటి చేశారు. ఆరు నెలల పిల్ల, ఆ పాప చిన్న పాప, ఆ పాపను ఇరవై మూడు సంవత్సరాలు, ఇరవై మూడు నాలుగు సంవత్సరాలు యువకుడు రేప్ చేశాడు. మీ అందరూ తెలుసు, పేపర్లో కూడా వచ్చింది. తాగి ఆ రకంగా రేప్ చేశాడు. లాస్ట్కు వారం దశతో అతనికి అతనే ఆత్మహత్య చేసుకున్నాడు చెరువులో దూకి. ఎంత ఘోరం అంటే ఇటీవల కాలంలో రెండు మూడు చోట్ల ఈ ప్రోగ్రామ్స్ పెట్టారు, ఆల్రెడీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టారు. కాబట్టి తెలుసుకోవాలని అనమాట. అదేవిధంగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. ఇదే ఇట్లాంటి ర్యాలీలే మన ఇరవై ఆరు జిల్లాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. ప్రజల అవగాహన కోసము, ప్రజలకు వీటన్నిటికి దూరంగా ఉండేదానికి చేస్తున్నారు. కాబట్టి మీరందరూ గమనించి ఎక్కడ కూడా ఇటువంటి మన దరిదాపులు కూడా రాకుండా చూసుకోవాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చండి మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you sir, చాలా చక్కగా చెప్పారు సార్. అది ఇప్పుడు ఈ మాదక ద్రవ్యాల గురించి, వీటి తీసుకోవడం వల్ల జరిగే అనర్థాల గురించి మా డిఎస్పి గారు ఒక చిన్న ఏవి తయారు చేయడం జరిగింది పర్సనల్ ఇంట్రెస్ట్తో. కాబట్టి మీరందరూ దాన్ని వీక్షించి కోరుకుంటున్నాము.
ఇంకా లోపలికి వెళ్ళాయినా బాగా చదువుకోను నాయనా. ఆ? లోపలికి వెళ్ళే. అయ్యో నాయనా, ఒరే నాయనా, పెద్ద కాలేజీలో చదివేదానికి సీటు దొరికింది నీకు. గొప్ప గొప్ప వాళ్ళు బిడ్డలు అదేందో పెద్ద పెద్ద ఫోన్లు.